యెహోవా సీయోనును ఆదరించుచున్నాడు, దాని పాడైన స్థలములను ఆదరించి దాని అరణ్య స్థలములను ఏదేను వలె చేయుచున్నాడు. దాని ఎడారి భూములు యెహోవా తోట వలె అగునట్లు చేయుచున్నాడు. ఆనంద సంతోషములను కృతజ్ఞతాస్తుతియు సంగీతగానమును దానిలో వినబడును. ఎక్కడ ఎలా జరుగుతూ ఉంది సంతోషగానము, ఆనందము ఇవన్నీ? దేవుడు ఏదేను తోట వలె చేస్తున్నాడు అరణ్యాన్ని. మానవుడు తోటను అరణ్యంగా చేస్తే దేవుడు మనల్ని పరిశుద్ధపరచడం ద్వారా, యేసుక్రీస్తు వారి యొక్క గొప్ప త్యాగము ద్వారా, శిలువ మరణము ద్వారా పాపానికి చిక్పెట్టి ఏం చేస్తున్నాడు? మరలా ఎడారిని అరణ్యములను ఆయన ఏం చే పాడైన స్థలములను ఆయన ఏం చేస్తుంటే ఏదేను వలె చేస్తున్నాడు, సమృద్ధి చేత నింపుతున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు వారు సిలువెక్కే ముందు ఏం చేశాడంటే ఒక తోటలోనికి వెళ్ళి ప్రార్థన చేశాడు. మన కొరకు మరణించడానికి, పాపమును ఆయన స్వీకరించడానికి ఏదేను తోటలో నిర్ణయం చేసుకున్నాడు. తండ్రి, నీ చిత్తమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగించు, అయినను నా ఇష్టము కాదు, నీ చిత్తమే సిద్ధించునుగాక. ఆయన ఆ పాపాన్ని, మానవాళి యొక్క పాపాన్ని త్రాగడానికి అక్కడ ఇష్టపడ్డాడు, స్ట్రగుల్ అయ్యాడు. ఎందుకంటే మన తోటలు బాగుపడ్డానికి, మన జీవితాలు బాగుపడ్డానికి, మన నివాస స్థలములు సరిచేయబడ్డానికి, మన యొక్క ఎంటర్టైన్మెంట్ అనేది ప్యూర్గా ఉండడానికి ఆయన మరణించాడు. మరణించిన తర్వాత ఆయన ఎక్కడుంచారంటే అక్కడ ఒక తోట ఉండెను, ఆ తోటలో సమాధిలో యేసుక్రీస్తు వారిని ఉంచాడు. ఆ తోటలో యేసుక్రీస్తు వారు ఏమయ్యాడంటే పునరుత్థానము చెందాడు. మరి అనుకుంది ఆయన్ని తోటమాలి అనుకుందట. ఆయన నిజంగానే తోటమాలి, ఏదైనా తోటకు మాలి. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినాన్ని మనం ఆలోచన చేయాలి. దేవుడు యొక్క డిజైన్లో, ఆయన యొక్క ప్రణాళికలోనే నీ కుటుంబం యొక్క సెట్టింగ్స్ ఉన్నాయా? సమృద్ధి ఉన్నదా? సంతోషము, సమాధానము ప్యూర్గా ఏదండి పరిశుద్ధమైనటువంటి విధానాల్లోనే వెళ్తూ ఉన్నాయా?